Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్ విద్యార్థులకి అదిరిపోయే శుభవార్త అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూళ్ళన్నింటికీ కూడా వేసవి సెలవులు ప్రకటిస్తూ కీలక ప్రకటన అయితే చేసిందండి. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా సెలవులు ఇచ్చారు అనేది తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీలో స్కూళ్లకు వేసవి సెలవులు ప్రకటిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏప్రిల్ ఇరవై నాలుగవ ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ నుంచి జూన్ పదకొండు వరకు స్కూళ్లకు సెలవులు ఉంటాయని, జూన్ పన్నెండున స్కూళ్లు పునఃప్రారంభం అవుతాయని ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. ఈ నెల ఇరవై మూడున స్కూళ్లకు చివరి పనిదినమని వెల్లడించింది. చూశారు కదండి, ఇక్కడ మనకి ఈ నెల ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ నుంచి అయితే స్కూళ్ళకి సెలవులు అయితే ఉంటాయండి. అంటే ఇరవై మూడున మీరు స్కూల్కి వెళ్తే సరిపోద్దండి. ఇరవై నాలుగు నుంచి అయితే సెలవులు జూన్ పదకొండు వరకు కూడా స్కూళ్ళకి అయితే సెలవులు అయితే ఉంటాయండి. జూన్ పన్నెండున మళ్ళీ మీరైతే స్కూల్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. సో స్కూళ్ళు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్ అన్నిటికీ కూడా ఇదైతే వర్తిస్తుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.